Ramachandrapuram area hospital superintendent doctor Praveen గారితో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు క్యాన్సర్ అవగాహన సదస్సులు అయితే ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి, క్యాన్సర్కి వస్తే ఏ విధంగా ట్రీట్మెంట్ నిర్వహించుకోవాలనే అంశంపై ప్రవీణ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ నమస్తే సార్. ప్రస్తుతం క్యాన్సర్ అవగాహన సదస్సులు మీ ఏరియా హాస్పిటల్లో జరుగుతున్నాయి సార్.
అవునండి.
ఈ క్యాన్సర్ ప్రధాన కారణం ఏ విధంగా వస్తుంది అనే దానికి ఏ విధంగా నిర్మూలించుకోవాలి, అసలు ఎటువంటి వైద్యం చేయించుకోవాలనే దాని గురించి చిన్న విషయం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నా పేరు డాక్టర్ ప్రవీణ్. నేను బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాలో రామచంద్రపురం ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు అవగాహన సదస్సులు, ముఖ్యంగా మరణాలకి కారణంలో ఎక్కువ శాతం కూడా క్యాన్సర్ అనేది ఒక ఇంపార్టెంట్ డిసీజ్ అయిపోయింది. ఈ డిసీజు మనం ఇదివరకు రోజుల్లో ఈ క్యాన్సర్ వచ్చి లాస్ట్ స్టేజ్లో గుర్తించి అప్పుడు వైద్యం పొంది ఆ వైద్యానికి అతను పేషెంట్ రెస్పాండ్ అవ్వక మరణం చెందేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే కొంత అవేర్నెస్ కలిగించి ముందుగా ఏ లక్షణాలు ఉంటాయి అన్న అవగాహన కలిగించాలంటే ఎవరు కలిగించాలి అవగాహన? అక్కడ లోయెస్ట్ క్యాడర్ మన మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ లోయెస్ట్ మా సర్వే చేస్తున్న మా ఏఎన్ఎంస్కి, అలాగే సబ్ సెంటర్లో ఎంఎల్హెచ్పిస్ అంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అని బీఎస్సీ నర్సింగ్ చేసిన పిల్లలు ఉంటారు. వాళ్ళకి కూడా ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఫీల్డ్ ఫంక్షనరీస్ కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే లోపలికి వెళ్ళి వాళ్ళ సిమ్టమ్స్ అడుగుతారో ఆ సిమ్టమ్స్ బట్టి వాళ్ళకి అవగాహన కావాలనేది ముందు మా ఉద్దేశం. ఆ తర్వాత అక్కడ నెక్స్ట్ వాళ్ళు ఎక్కడికి రిఫర్ చేస్తారు, అక్కడ వాళ్ళ ఎక్కడ పనిచేస్తున్నారో ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రిఫర్ చేస్తారు. అక్కడ ఉన్న డాక్టర్స్కి అవగాహన కలిగించాలి. సో ఈ అవగాహన ఎప్పుడైతే కలిగిస్తూ వాళ్ళు ఈ సిమ్టమ్స్ గుర్తించి ఏరియా హాస్పిటల్ రిఫర్ చేయడం, ఇక్కడున్న సర్జన్స్ దాన్ని ఐడెంటిఫై చేసి టెస్టింగ్లు చేసి క్యాన్సర్ని నిర్ధారించిన తర్వాత ఈ హాస్పిటల్లో జరిగిన చికిత్స ఏం చేయగలిగితే చేస్తాం, లేకపోతే ఎర్లీ స్టేజ్లోనే అతన్ని టెరిషరీ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. అక్కడ పూర్తి వైద్యం పొందుతారు.
అలాగే సార్, ఈ క్యాన్సర్ సంబంధించి కూడా ఎన్ని రకాలుగా ఈ క్యాన్సర్ వ్యాప్తి చెందుతుందో, ఎన్ని రకాలు సార్ మామూలుగా?
అవును, ఇప్పుడు ఏంటంటే ఈ క్యాన్సర్కి స్క్రీనింగ్లో భాగంగా ముందు మా ఏరియా హాస్పిటల్లో ఉన్న సర్జన్ని, అలాగే గైనకాలజిస్ట్ని, అలాగే డెంటల్ డాక్టర్ని, వీరిని ముగ్గురిని కూడా ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎవరు ఇచ్చారు ట్రైనింగ్? ఓమ్ని బాబా హాస్పిటల్స్ అని వాళ్ళ సహకారంతో అక్కడ కాకినాడలో జీజీహెచ్లో వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇంటర్న్ ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి ఈ చుట్టుపక్కల హాస్పిటల్స్ ఉన్న అందరికీ కూడా ట్రైనింగ్ జరుగుతుంది. ముఖ్యంగా మీరు అడిగినట్టు ఈ క్యాన్సర్లో చాలా రకాల క్యాన్సర్లు, క్యాన్సర్ రాని భాగం అంటే ఏది ఉండదు శరీరంలో. ఇప్పుడు మనం అవగాహన కల్పిస్తుంది మెయిన్గా రొమ్ము క్యాన్సరు, అలాగే నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సరు, నోటి క్యాన్సరు, అలా గర్భసంచి క్యాన్సరు, గర్భసంచి కానీ కింద గర్భసంచి కింద సర్వైకల్ క్యాన్సర్. వీటి మీద ఇప్పుడు మనం, ఎందుకంటే మహిళలు ముఖ్యంగా సిగ్గుతోటి బాధపడి వాళ్ళు ఏంటంటే చెప్తే ఏమన్నా ఇబ్బంది పడతారేమో అనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళకున్న సమస్యల్ని దాచుకుంటారు. ఈ దాచుకోవడం వల్ల ఏమవుతుందంటే అది పెరిగి పెద్దదయ్యి ఆపరేషన్ చేసి నయం చేయడానికి కూడా వీలు లేని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువగా చాలామందికి మనం చూస్తున్నాము రొమ్ము క్యాన్సర్ చాలా అధికం అయిపోయింది. ఈ కారణాల చేత వాళ్ళకి ముందు ఈ మూడింటి మీద అవగాహన కలిగించడం కోసం ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నాం మా హాస్పిటల్లో. ఇలాగా మేము ఏం చేస్తున్నాం అంటే 8 బ్యాచెస్ కింద కండక్ట్ చేస్తున్నాము, 3-3 రోజులు చొప్పున.
అలాగే సార్, పేదవాళ్ళు అనేది ఈ క్యాన్సర్ వ్యాధిని పడితే వైద్యం చేయించుకునే పరిస్థితి సార్. అయితే రాష్ట్ర ప్రభుత్వాల తరపు నుంచి కానీ ఏమైనా ఇటువంటి వీళ్ళకి ఏమైనా ఆర్థికంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏమైనా బాగా జరిగితే అవకాశాలు ఉన్నాయంటారు?
తప్పకుండా అండి, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పేదవాళ్ళ కోసమే పనిచేస్తుంది. ముఖ్యంగా ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ వైద్యం ఎక్కడ పొందుతుందో అంటే ఎక్కువగా ఇవి ఏరియా హాస్పిటల్స్ కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో కానీ కీమోథెరపీ కానీ రేడియోథెరపీ యూనిట్స్ అనేది ఉండవు. కాబట్టి మేము సిఫార్సు మేరకు మేము రిఫర్ చేస్తాము. కాకినాడలోని రేడియోథెరపీ యూనిట్ ఉంటుంది, మాకు దగ్గర referral centre Kakinada government hospital. అక్కడ ఒక స్పెషల్ రేడియోథెరపీ యూనిట్ ఉంది, అలాగే కీమోథెరపీ యూనిట్స్ ఉన్నాయి, సర్జరీ 6 డిపార్ట్మెంట్లు ఉన్నాయి, 6 యూనిట్స్ ఉన్నాయి. సో కంపల్సరీగా వాళ్ళ దగ్గర రిఫర్ చేసి పూర్తిగా ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్డు మీద కానీ ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా కూడా అక్కడ పూర్తిగా మనం ఎర్లీ దశలో కనిపెడితే మాత్రం పూర్తిగా కోలుకొని వాళ్ళు దైనందిన జీవితం రెగ్యులర్గా వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
అయితే ఈ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో క్యాన్సర్ పేషెంట్ సంబంధించి ఆహార నియమాలు ఏమైనా పాటించడం మంచిదంటారా, లేకపోతే ఇందులో ఆహారంలోనే ఏమైనా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా అసలు? దీని ప్రధాన కారణం ఏంటంటారు అసలు రావడం కారణం?
సార్, ముందు ముఖ్యంగా మనం మన సెడెంటరీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఎక్కువ కొంత ఇదివరకు రోజుల్లో చక్కగా పొద్దున్నే లేచి వాకింగ్ చేసి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు మన పూర్వీకులు. ఎప్పుడైతే అది మారిపోయిందో అన్ని మార్పులు అనేది రావడం మొదలెట్టింది. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారంలో ఈ జంక్ ఫుడ్స్ అయితేనేమి, రిపీటెడ్ బాయిల్డ్ ఆయిల్స్ మన వంట నూనెల్లో ఎక్కువ కూడా మరగబెట్టి మరగబెట్టి మళ్ళీ అదే ఆయిల్ తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ శాతం ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే మనం అట్లాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఏం తీసుకోకుండా ఇంట్లో చేసుకున్నావు కానీ రెగ్యులర్ లైఫ్ స్టైల్స్ కానీ ఎర్లీగా ఎప్పుడైనా వెయిట్ లాస్ అవుతున్నప్పుడు, మనం బరువు తగ్గుతున్నప్పుడు ఎందుకు నేను బరువు తగ్గుతున్నాను, నాలో ఏదో మార్పు వస్తుందని అనుమానం ఎవరికాళ్ళ వాళ్ళ ఆరోగ్య వాళ్ళ బాడీ మీద వాళ్ళకి ఐడియా రావాలి. వచ్చి వాళ్ళు వెంటనే వెయిట్ తగ్గుతున్న అంటే ఓపెన్ అయ్యి డాక్టర్లతో మాట్లాడాలి. వాళ్ళు డైవర్ట్ చేసుకొని వాళ్ళకి వాళ్ళే ఏం పర్వాలేదు అనుకోవడం కానీ అట్లా కాకుండా నా బరువు తగ్గుతున్నాను, నాకు ఎంత ఉండేది, ఇప్పుడు ఇంత తగ్గిపోయాను, నాకు ఏదో డౌట్గా ఉందండి, మీరు అన్ని వాళ్ళ లీడ్ మాకు ఇవ్వాలి. ఇస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళని చాలా ఈ మధ్య చాలా ఎక్కువ నేను చెప్పడం జరిగింది కదా. మీరు మనకు ఏంటంటే చిన్న చిన్న లంప్ మన రొమ్ములో లంప్ చిన్న లంప్ కానీ ఉంటే అనుమానం రావాలి. అందుకని వాళ్ళు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ అరచేతితోటి వాళ్ళ రొమ్ముని ఎగ్జామిన్ చేసుకోవాలి. ఎగ్జామిన్ చేసుకుని ఏ చిన్న మార్పులో, షేప్ ఆఫ్ the బ్రెస్ట్లో మార్పులో, నిపుల్ రిట్రాక్షన్లో ఏదైనా సరే మార్పు అనేది వస్తే కంపల్సరిగా వచ్చి డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అది ఎర్లీ డయాగ్నోస్ చేయించుకోవాలి, మ్యామోగ్రఫీ చేయించుకోవాలి, స్కానింగ్ చేయించుకోవాలి. ట్రీట్మెంట్ అనేది పూర్తిగా తీసుకొని క్యాన్సర్ నాకు లేదు అని అనిపించుకోవడమే కరెక్ట్.
అయితే సార్, సంబంధించిన ప్రజలు ఎవరైనా సరే సార్, ఏ బ్లడ్ టెస్ట్ ద్వారా ఈ క్యాన్సర్ అనేది బయటపడుతుంది, అలాగే ఏ బ్లడ్ టెస్టులు చేయించుకుంటే మంచిది సంవత్సరం ఒకసారి?
ఇది క్యాన్సర్ అనేది బ్లడ్ టెస్ట్ల ద్వారా వచ్చేది కాదు సార్, వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి. ఇప్పుడు నేను చెప్పాను కదా, వెయిట్ ఎప్పుడైతే తగ్గుతున్నామో, వెయిట్ అనేది చాలా ఇంపార్టెంట్. వెయిట్ తగ్గడం అనేది మంచిది కాదు కరెక్ట్గా. వాళ్ళలో ఆకలి లేకపోవడం, బరువు తగ్గిపోవడం, నీరసించిపోవడం, ఇలాగా అవాంఛిత కాయలు కానీ ఇట్లా లంప్స్ కానీ బాడీలో ఎక్కడన్నా వస్తున్నప్పుడు ఇది ఏంటి అనేది నిర్ధారించుకోవాలి మన బౌల్ హ్యాబిట్స్లో. అలాగే ఆడవాళ్ళలో వైట్ డిశ్చార్జ్ అవుతుంటుంది. ఈ వైట్ డిశ్చార్జ్ నార్మల్ అని చెప్పి వదిలేస్తారు. ఆ నార్మలా కాదా అనేది కంపల్సరీగా టెస్టులు చేసి అది నార్మల్ అని మేము చెప్పేదాకా అది నార్మల్ కాదు. అందుకని వాళ్ళు ఎప్పుడు కూడా ఇయర్లీ వన్స్ కంపల్సరీగా ఈ స్క్రీనింగ్ అనేది చేయించుకోవాలి. స్క్రీనింగ్ చేయించుకోవాలి, దాని మీద అవగాహన కల్పించాలన్నదే ఇప్పుడు మా ప్రభుత్వ ఉద్దేశము. ఈ దీని పరంగా మన ఈ ఎవరైతే మా ఫంక్షనరీస్ ఉన్నారో, ఏఎన్ఎంస్ అయితే, ఎమ్ఎల్హెచ్పిస్ అయితే, డాక్టర్లు, పిహెచ్సి డాక్టర్స్, వీళ్ళందరి ద్వారా అక్కడ ఇప్పుడు నెక్స్ట్ సర్వే చేసి ఇంటింటికి సర్వే చేసి వాళ్ళ వచ్చే మార్పులు కానీ ఏదైనా ఉంటే కంపల్సరీగా వీళ్ళకి చెప్పడం, వీళ్ళు మా ద్వారా రెఫర్ చేయించగలను, ఏమి లేదనిపించుకుంటే మంచిది అనమాట.
అయితే.
ఈ క్యాన్సర్ సంబంధించి కూడా ఏ స్టేజ్లో ముందుకెళ్తే వాళ్ళకి ఆరోగ్యం భవిష్యత్తు బాగుంటుంది అంటారు?
ఎప్పుడు కూడా క్యాన్సర్లో స్టేజెస్ ఉంటాయండి. మీరు అడిగినట్టు ఎప్పుడు కూడా first stage or second stage వరకు ఎప్పుడు సేఫ్గా ఉంటాము. సెకండ్ స్టేజ్లో కూడా 2A అనే స్టేజ్ వరకు ఉంటుంది. ఆ తర్వాత ఆ మిగతా కొంచెం అది స్టేజింగ్ దాటిపోతే ఆపరేషన్ చేయడానికి వీలు పడకపోవచ్చు. అలాగే అప్పుడు ఇంకా కీమోథెరపీకి వెళ్ళొచ్చు, కీమోథెరపీ నుంచి రేడియోథెరపీకి వెళ్ళొచ్చు. అది క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ కానీ ఫిఫ్త్ స్టేజ్లోకి వెళ్ళాక ఏమవుద్దంటే మన శరీరంలో ఉన్న ఆ క్యాన్సర్ కణాలు వేరే పక్క అవయవాలకి పాకుతాయి అన్నమాట, అంటే స్ప్రెడ్ అవుతుంది అనమాట క్యాన్సర్. అప్పుడు ఏమవుతుందంటే దాన్ని సెకండరీస్ అంటాం అనమాట. సో ప్రైమరీ ఒక చోట ఉంటుంది, ఒక కారణం ఒక చోట ఉంటుంది, సెకండరీస్ ఒక చోట ఉంటుంది. సో ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి అది కొంచెం కష్టమైన స్టేజ్. ఆ స్టేజ్ రాకూడదనే మనం అనుకోవాలి. అందుకని ఆ స్టేజ్ రాకముందు ఎప్పుడైతే మన శరీరంలో మార్పులు వస్తున్నాయో కంపల్సరీగా చెకప్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే మనం ప్రతి సంవత్సరంకి ఒకసారి కొలనోస్కోపీ చేయించుకోవాలి, అంటే మోషన్ పేగు పరీక్ష చేయించుకోవాలి, కొలనోస్కోపీ టెస్ట్.